మృతి చెందిన విద్యార్థి సతీష్ కుటుంబానికి తగు న్యాయం చేస్తామని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా విద్యార్థులకు, విద్యార్థి కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. విద్యార్థి మృతి చెందడంపై విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు కుటుంబ సభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్ ను కలిశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థి మృతి చెందడం బాధాకరమని, ఆ బాధను ఎవరూ తీర్చలేదని కలెక్టర్ చెలించిపోయారు. హాస్టల్కు అవసరమైన సౌకర్యాలను కల్పించడంతో పాటు ప్రొటెక్షన్ వాల్ నిర్మించడానికి చర్యలు తీసుకుంటామన్నారు. విద్యార్థి ఇంటికి వెళ్లి తాను స్వయంగా కుటుంబ సభ్యులను కలుస్తానని, మృతి చెందిన విద్యార్థి బాధిత కుటుంబ సభ్యులకు ప్రభుత్వం నుండి రావాల్సిన లబ్ధిని అందజేస్తామని ఆమె విద్యార్థులకు హామీ ఇచ్చారు. అంతకుముందు విద్యార్థులు కలెక్టర్తో మాట్లాడుతూ గిరిజన సంక్షేమ హాస్టల్లో రెగ్యులర్ వార్డెన్ లేడని, ఇన్ఛార్జ్ వార్డెన్ కొనసాగుతున్నాడని, కనీసం తాగడానికి మంచినీళ్లు కూడా లేవని హాస్టల్లో ఉన్న సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు.
నుంచి రిపోర్ట్ తీసుకుంటాను. ఆ సమయంలో చుట్టుపక్కల ఎవరెవరు ఆ ప్లేస్లో ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా నేను రిపోర్ట్ తీసుకుంటాను. సరేనా? మీ బాధనైతే నేను తీర్చలేను, ఎందుకంటే అంది వచ్చే కొడుకు పోగొట్టుకోవడం అంటే మాటలు కాదు. పొద్దున్న ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి చాలా చాలా బాధపడుతున్నాను నేను. ఎందుకంటే ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లోడు ఈ విధంగా అయ్యాడంటే ఎంత బాధకు గురి, అంతే కదా. జిల్లాకే బాధ, తల్లిదండ్రుల బాధనైతే మేము తీర్చలేము. దట్టు ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న పిల్లోడు అంటే మనకి ఏదో కొంత అవకాశం లేకే కదా మనం జాయిన్ చేస్తాం, పిల్లోడు మంచి భవిష్యత్తు రావాలని చెప్పి. నాకైతే చాలా బాధేసింది. మీ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. మరో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు కూడా చదువుతున్నారు అని ఉంది. నేను రిపోర్ట్ తీసుకుంటాను, రిపోర్ట్ తీసుకుంటాను అయ్యా. నా వైపు నుంచి హోల్ హార్టెడ్గా ఎంత సపోర్ట్ ఇవ్వగలగాలో అంత సపోర్ట్ నా వైపు నుంచి నేను ప్రయత్నం చేసి ఇస్తాను. సరేనా? ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వచ్చారు, వారికి కూడా అప్రైజ్ చేశారు. సార్, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న ఇన్స్టిట్యూట్లో ఇలాంటి పరిస్థితి ఉంది అని చెప్పి దానికి ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాం. బట్ ఇవాళ అన్నది ఇమీడియట్గా నేను చూస్తాను. సరేనా? పర్మనెంట్ స్ట్రక్చర్ లేకపోయినా ఏదో ఒక సమ్ టెంపరీ స్ట్రక్చర్తోనన్నా సమ్ సెపరేషన్ అన్నది అయితే చేయిస్తాను. ఓకేనా?
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.